విష్ణు పురాణం 5వ భాగం.
విష్ణు పురాణం. గురువర్య, ప్రచేతసులు సముద్ర మధ్యమున అంతకాలము తపస్సు చేయడానికి కారణము ఏమి? ఆ కథ వినాలని ఉంది అని అడగగా పరాశరుడు చెప్తాడు. ప్రాచీన బర్హి ఇంద్రుడులాగా భూవలయమును ధర్మవైభవముతో పాలించాడు. తన మాట జవదాటక భక్తితో ప్రవర్తిస్తున్న కొడుకులతో ఒకనాడన్నాడు, మీరు ధర్మ సమైక్యముతో ప్రవర్తిస్తున్న బుద్ధిమంతులు కనుక మీకు అసాధ్యమేదీ ఉండదు. విష్ణువును ధ్యానిస్తూ తపస్సు చేయండి. ఆ దేవుని అనుగ్రహం వల్ల భావికాలాల ప్రజాపతి శక్తి పొంది చరాచర భూత సృష్టి చెయ్యండి అని చెప్పగా వారందులకు అంగీకరించిరి. సముద్రం నడుమ విష్ణువును ధ్యానిస్తూ అంతకాలం తపస్సు చేశారు. కాగా విష్ణువు ప్రసన్నుడై ప్రత్యక్షమై మీ తపస్సుకి మెచ్చాను, వరాలు కోరుకోండి ఇస్తాను అన్నాడు. కమలా మనోరమణ జగదేక పవిత్ర చరిత్ర సరోజనేత్ర శుభాలోకన సకలలోకపాలన కరుణాపయోనిధి మాకు ప్రజాపతి ప్రారంభం అనుగ్రహించు అని వారు కోరారు. మీ కొడుకు దక్షుడనే పేరుతో ప్రజాపతి అవుతాడు. అతని వరమిచ్చి శ్రీపతి అంతర్హితుడు అయ్యాడు. మీ కొడుకు దక్షుడనే పేరుతో ప్రజాపతి అవుతాడు అని వరమిచ్చి శ్రీపతి అంతర్హితుడు అయ్యాడు. అలాగా విష్ణువు వల్ల వరం పొంది తరువాత వారు సముద్ర మధ్యం నుంచి వెలుపలకు వచ్చారు. అంతకాలం వారు తపస్సు చేస్తూ సముద్రంలో ఉండడం వల్ల దేశం అరాజకమై చెట్లు తెగ పెరిగి భయంకరారణ్యమైపోయింది. ఆ బాధ పోగొట్టాలని చంద్రుడు ఆలోచించి అవయవాలు నిండు సోబగుతో మోహినీ దేవతను పోలిన ఒక కన్యను కల్పించి వారి వద్దకు వచ్చి సమర్పించి అన్నాడు, మీరు దేశమందు లేకపోవడం వల్ల వృక్షాలు తెగ పెరిగి ఉండడంలో దోషం లేదు. ఇప్పుడు మీ కోపాగ్నికి చూడండి, చెట్లన్నీ మాడి మసి అయిపోయాయి. తపస్సు చేసిన మీ వంటి వారికి దీర్ఘ కోపం కూడదు. చెట్లు మీకు అనుకూలంగా ఉండడానికి ఇదిగో ఈ కన్య ఆ వృక్షాల నుంచి ఆవిర్భవించి నా కిరణామృతం వల్ల పెరిగింది. మీరు మారీష ఈమెని గృహిణిగా పరిగ్రహించండి.
ఆ అప్రమేయ బలుడైన సుతుడు జన్మిస్తాడు. ఆ కొడుకు మీకు నాకు గల తేజస్సు నుంచి భాగం పొంది దక్షుడనే పేరున ప్రజాపతి అవుతాడు. అతని వల్ల ప్రజా సమృద్ధి అవుతుంది అని సానునయముగా చెప్పగా ప్రచేతసులు అంగీకరించి చంద్రునితో అన్నారు, ఈమె చెట్ల నుంచి ఎలా పుట్టింది? నీ కిరణ ప్రసారంచే పెరగడమేమిటి? అది వివరించు అని అనగా చంద్రుడు చెప్పాడు. మారీష వృత్తాంతం. ఒకప్పుడు కందుడు అనే ముని గోమతీ తీరమునందు అసాధారణమైన తపస్సు చేస్తుండగా ఇంద్రుడు బాధపడి అతని తపస్సు చెడగొట్టాలని సంకల్పించి ప్రమ్లోచన అనే అప్సరసను రప్పించి, వెళ్ళు, గోమతీ తీరాన తపస్సు చేస్తున్న కందుని నీ మోసాలతో వశపరుచుకొని తపస్సు చెరచిరా తగిన చెలికత్తెలతో వెళ్ళు అని నియమించగా ఆ అప్సరస చెలికత్తెలను కొందరిని వెంట పెట్టుకొని కందుని ఆశ్రమానికి వెళ్ళింది. ఆ ముని తపశ్చర్యను చూసి ఎదురుగా వెళ్ళడానికి భయపడి దరినున్న పొదరిళ్లలో ఆటలాడుతూ పాటలు పాడుతూ అతనికి కనిపిస్తూ కనిపించక విహరించసాగింది. ఆ సమయంలో చల్లని మలయవాయువు ఆ అప్సరసకు తోడై దాని నెమ్మని నెత్తావి ఆ మునికి మైమరపు కలిగించేది. అది అప్పుడు పూచిన పువ్వులు తెచ్చి ముని ముందు వంగి ఉంచేది. వీణ మీటుతూ శృంగార కీర్తనలు పాడేది. అప్పుడు అప్పుడు తన చేతులు తగిలేటట్టు వంగి పయ్యెదజార్చి మునిపాదాలకు నమస్కరించి లేచి చిరునవ్వుతో చూసేది. ఆ విలాసాలకు వికారాలకు ముని తపోదీక్షకు స్వస్తి చెప్పి మదన విలాస దీక్షకు సంసిద్ధుడై ఒకనాడు, సుందరి, నా మనసు దొంగలించిన దానవు, శిక్ష నా కౌగిటిలో నిన్ను బంధించడం అని అనగా ఆ దేవవేష స్వామి, మీ మాటకి ఎదురు చెప్పగలనా అని దగ్గరగా వచ్చి ఇంకేముంది, ముని ఆ వెల్పుసానితో విలాసాలు చిత్తగిస్తూ కొన్ని సంవత్సరాలు వెళ్ళించాడు.
ఆ విధంగా ముని తపస్సు పాడు చేసి ఒకనాడు అచ్చరం మచ్చకంటి మునీంద్ర, నేను ఇంద్రుని కొలువులో ఉండే దేవవేశ్యను. ఇక్కడికి వచ్చి చాలా కాలం అయింది. ఇక సెలవిస్తే అమరావతికి వెళ్ళిపోతాను. ఇంకా జాగు చేస్తే సురపతి ఆగ్రహిస్తాడు అని అనగా కందముని, కాదు కాదు, నాకు సంతృప్తి కలగలేదు. నాతో ఉన్న నిన్ను తెలిసి ఇంద్రుడు ఏమీ చెయ్యలేడు రా అని చేతిని పట్టుకొని పొదరింటికి తీసుకుపోయాడు. మళ్ళీ కొంతకాలమైన తరువాత ప్రమ్లోచి, స్వామి ఇక సెలవిప్పించు అని నొక్కి వేడింది. సుందరి, నేను సూర్యోదయ సమయంలో దినకరునకు ఆర్ఘ్యమిస్తుండగా నువ్వు నా కంటపడ్డావు. నీతో నిన్న రాత్రి వెళ్ళించాను. ఈ ఒక్కనాటితో నన్ను విడిచి వెళ్ళడం న్యాయమా అని ముని అనగా, మునీంద్ర, నీ మాటకు ఎదురు చెప్పలేను. కానీ జరిగినది ప్రమాణవాక్కుగా చెప్తాను. నాతో నీవు గడిపిన కాలం 907 సంవత్సరాల 6 నెలలు 3 దినాలు. యోగ దృష్టితో చూడు. ప్రమ్లోచి మాటలు విని ముని కనులు మూసి ధ్యానించి తెలుసుకున్నాడు. కనులు తెరిచాడు. కోపరేఖతో కనులు ఎరుపెక్కాయి. నా తపస్సు ఇలా పాడు చేశావా? ఇంద్రుని కపటోపాయం అయినా తప్పు నీదే. కానీ ఇంతకాలం నన్ను అలరించావు కనుక క్షమించాను. ఇకపో, నా ఎదుట ఉండకు. మళ్ళీ ఎన్నడూ నా వద్దకు రాకు అని సింహంలాగా గర్జించాడు. చిత్తం, సెలవు అని ప్రమ్లోచి రివ్వున పైకెగిరింది. ఆ ఎగరడంలో దాని గర్భమునందున్న మునివీర్యం చెమటగా అవయవాల నుంచి కారింది. ప్రమ్లోచి చెట్ల చిగురాకులతో ఆ చెమట తుడుచుకొని వెళ్ళిపోయింది. కందముని అక్కడి నుండి పురుషోత్తమ తీర్థమునకు పోయి దేవవేషతో గడిపిన అధర్మ ప్రవర్తన పాపం పోవడానికి బ్రహ్మ సూత్రస్తోత్రముతో మహావిష్ణువును ప్రార్థిస్తూ తపస్సు చేస్తూ ఉన్నాడు. చెట్ల చిగురాకులలో కలిసిన ఆ ముని తేజస్సు నా కిరణాల నుంచి స్రవించే అమృతముచే ఈ లతాంగి రూపొందింది. ఆ మహాముని తేజస్సు దివ్యకాంత గర్భరూపం వాయువుచే చెట్ల ఆకులలో పడడం నా కిరణామృత దోహాదం. ఆ విధంగా పుట్టిన ఈ మారీషకు సాటి కాగల బోటి ఉంటుందా? ఇక కర్తవ్యం.
దీనిని మీరు పరిగ్రహించండి. దీని పూర్వజన్మ వృత్తాంతం చెప్తాను వినండి. తొలి జన్మలో ఇది ఒక రాజపత్ని. అనతి కాలమునకే వితంతువై ఏ సుఖము కోరుకోక శ్రీహరి భక్తురాలయ్యింది. ఏ సుఖము కోరక శ్రీహరి భక్తురాలయ్యింది. విష్ణువు ప్రత్యక్షమై, లలనా, ఏమి నీ కోరిక అని అడగగా, స్వామి, బాల్యమునందే వితంతువునయ్యాను. మరి కామభోగం అనుభవించాలి కదా. ఆ తృష్ణ తీరేట్టు నా భర్తలు ఎక్కువగా నా వారు కావాలి. నేను అయోనిజనై ఉండి వారితో సుఖించి ప్రజాపతి అయ్యే కొడుకును కన్నతల్లి నవ్వాలి అని కోరింది. హరి తదాస్తు అని అంతర్హితుడయ్యాడు. అదే ఈ మారీషగా రూపొందింది. మీరు దీనిని పరిగ్రహించండి. మీకు దీని యందు మహానుభావుడు ప్రజాపతి అయ్యే కొడుకు కలుగుతాడు. అది మహావిష్ణువు అనుగ్రహం. వాడు అనేక వంశాలకు కర్త అయి చరాచర నిర్మాత అవుతాడని చంద్రుడు నచ్చజెప్పి మారీషను ప్రచేతసుల గృహిణిగా పాణిగ్రహణం చేయించాడు. ప్రచేతసులకు మారీషయందు బ్రహ్మకి సాటిగా చెప్పదగిన కుమారుడు కలిగాడు. పేరు దక్షుడు. అతని వల్ల దేవ దానవ గంధర్వ సిద్ధ విద్యాధరాది నానాజీవులను ద్విపద చతుష్పాదాది ద్విపద చతుష్పాదాది నానాజంతు సంతతి కలిగింది. ఆ విధముగా దక్షుడు ప్రజాపతి అయ్యాడు అని చెప్పగా మైత్రేయుడు, గురువర్య, బ్రహ్మ యొక్క కుడిచేతి బొటనవ్రేలి నుంచి దక్షుడు పుట్టాడని వినికిడి. మరి అతడు ప్రచేతసుల కొడుకు అవడం ఎలాగా అని అడగగా పరాశరుడు చెప్తాడు.
బ్రహ్మ మానసపుత్రుడు దక్షుడు. తపోధనులలో అగ్రగణ్యుడు. అతనికి నాశం లేదు. సృష్టికై ప్రతి మన్వంతరమందు యుగానికి ఒక ప్రజాపతి దక్షనామముతో పుట్టి సృష్టికర్తగా ఉంటాడు. కనుక ప్రచేతసుల కొడుకైన దక్షుని చరిత్ర విస్తరించి చెప్తాను విను. ప్రచేతస పుత్రుడైన దక్షుడు చాలా కాలం శ్రీహరిని ధ్యానిస్తూ అసాధారణమైన తపస్సు చేసి ఆ దేవుని వల్ల చరాచర భూత సృష్టికి కర్తగా వరం పొంది బ్రహ్మ అనుమతితో
ఖేచర భూచరాది భూత సృష్టి మానసికముగా చేశాడు. కానీ అది పెరగలేదు. భార్య సంబంధం లేక సృష్టి పెంపు జరగదని ఊహించి వరుణ పుత్రి అయిన అసిక్నిని పెండ్లాడి హార్యశ్వులు అనే కొడుకులను పెక్కుమందిని కన్నాడు. వారిని సృష్టి కార్యానికి నియోగించాడు. ఆ దశలో వారి పనికి విఘ్నం కలిగించాలని వారి వద్దకు వచ్చి, ఏమయ్యా అవివేకం, దేశం, కాలం, పరిస్థితి తెలియక ఒక మూల కూర్చొని ఏమి చేస్తారు? సృష్టికి వెళ్ళండి అని తన దారిని తాను పోయాడు. నారదుని మాట విని వారు నలుదిక్కులా చెదరిపోయారు. సముద్రంలో కలిసిపోయిన నదుల్లాగా తిరిగి మరీ రాలేదు. దక్షుడు మళ్ళీ వైతరణియందు కొడుకులను కని వారికి శబలాశ్వులు అని పేరు పెట్టి సృష్టి కార్యానికి నియమించగా మునుపటిలాగే నారదుడు వచ్చి వారికి ఏమేమో చెప్పి వెళ్ళిపోయాడు. వారు నారదుని మాట విని అన్నంలాగే చెదరిపోయారు. ఎక్కడికి పోయారో చెప్ప శక్యం కాదు. అందరూ కొడుకులు పోయి తిరిగి రాకపోవడం ఆ తండ్రికి విచారం కలిగించిందని వేరే చెప్పనక్కరలేదు. నారదుని వల్ల ఇలా అయిందని తెలిసి కోపించి తిట్టి మళ్ళీ వైతరణియందు 60 మంది కూతుళ్లను కన్నాడు. వారిలో 10 మందిని ధర్ముడు, 13గురిని కశ్యపుడు, 27గురిని చంద్రుడు, 4గురిని అరిష్టినేమి, ఇద్దరిని బహుపుత్రుడు, ఇద్దరిని ఆంగీరసుడు, ఇద్దరిని కృతాశ్వుడు పరిగ్రహించారు. ధర్ముని వంశమున పుట్టిన వారిలో విశ్వకర్మ శిల్ప విద్యా పారంగతుడు. అప్పటికప్పుడు వివిధ రకాల దివ్య భవన నిర్మాణం చేసే దివ్యశిల్పిగా ప్రసిద్ధుడయ్యాడు. ఆ విశ్వకర్మ కొడుకు త్వష్ట, త్వష్ట కొడుకు మహా తపోధనుడు విశ్వరూపుడు. అతని సుతులు ఏకాదశ రుద్రులు. ఇక కశ్యప ప్రజాపతి సంతతి చెప్తాను విను. అదితికి శక్రుడు, చక్రధరుడు పుట్టారు. చాక్షుష మన్వంతరమందు దేవగణాలలో ముఖ్యులు ద్వాదశాదిత్యులుగా ప్రసిద్ధులైన వారు పుట్టారు. వారు వైవస్వతమన్వంతరము నందు ఆర్యముడు, ధాత, సృష్టి, పూషుడు, రవి, వివస్వంతుడు, సవిత, మిత్రుడు, వరుణుడు, అంశుడు, భగుడు, తేజుడు అని ద్వాదశాదిత్యులుగా ఉద్భవించారు. బహుపుత్రునకు 14 మనువులు పుట్టారు. ఆంగిరసునకు రుచికుడు పుట్టాడు. బ్రహ్మర్షిగా ప్రసిద్ధుడు. కృతాశ్వనుకు దేవాయుధాలు కలిగాయి. ఈ అమర సమూహం బ్రహ్మదినమునందు ఆయా యుగాలలో యజ్ఞభాగాలకు పుట్టుతూ ఉంటారు. ఇక చెప్పేది చాలా విశిష్టమైన భక్త చరిత విను. కశ్యపుని రెండవ భార్య అయిన దితియందు హిరణ్యకశ్యపు, హిరణ్యాక్షులు, సింహిక పుట్టారు. సింహిక విప్రజిత్తి అనే రాక్షసుని భార్య అయింది. హిరణ్యకశ్యపునకు ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హదుడు అనే నలుగురు కొడుకులు పుట్టారు. వారిలో ప్రహ్లాదుడు పరమ భాగవతుడు. అతని చరిత్ర మనసుకి మాటకి అందని మహనీయ గుణ విశిష్టం. అతని చరిత్ర నాకు అందినంత చెప్తాను విను. హిరణ్యకశ్యపుడు బ్రహ్మను గూర్చి చాలా కాలం తపస్సు చేసి ముల్లోకాలకు తన దొరతనం కలిగేటట్టు బ్రహ్మ వల్ల వరం పొందాడు. సకలలోక భీకరంగా పరిపాలన సాగిస్తూ యజ్ఞభాగాలు తానే తీసుకునేవాడు. దానితో దేవతలు సుఖస్థితి గతి లేనివారయ్యారు. అలా ఉండగా ఒకనాడు మద్యపానమత్తుడై దివ్యమణిమయ సౌధమునందు కొలువు తీరి గురువులతో కొడుకును ప్రహ్లాదుణ్ణి రప్పించి, కుమారా, గురువులేమి చెప్తున్నారు? శ్రద్ధగా రాజనీతి చదువుతున్నావా? ఏది ఒక పద్యం చదువు అని అనగా ప్రహ్లాదుడు చదవవలసినది చదివాను. విష్ణుభక్తి కన్నా విష్ణు స్తోత్రం కన్నా నేర్వవలసింది ఏముంటుంది నాయనా అని తేలికగా అన్నాడు. కొడుకు మాట ఆ తండ్రికి శూలంతో పొడిచినట్టు వినిపించి కోపించి కల్లెర్రజేసి కొడుకుకి దగ్గరగా అసానీసునుడైన గురువుని చూసి అన్నాడు, ఏమయ్యా, నువ్వు గురువా? జాతికి బ్రాహ్మణుడువు గాని నీతికి కావు. పసిపాపనికి నువ్వు చెప్పిన చదువు ఇదా? ధనుజకంటకుడైన ఆ విష్ణువును గురించి చెప్తున్నావా? ఏమనాలి నిన్ను? కుటీలమతి.
హిరణ్యకశిపుని కరకు మాట విని ఆ గురువు, ధనుజాదీప, విను నేను చెప్పేది. నీ కొడుకు సంగతి తోడి బాలురకు తెలుసును. నేను నీ సంబంధమైన రాజనీతే చెప్తున్నాను. వింటున్నట్టు నటిస్తాడు. పాఠమైన తరువాత అవలకు పోయి ధనుజ బాలురులకు విష్ణువు గురించే చెప్తూ ఉంటాడట. ఏమి చెయ్యమన్నావు? నా తప్పేమీ లేదు అని చెప్పగా హిరణ్యకశిపుడు కొడుకుని అదలించి, ఇదిగో ఈనాటి నుంచి గురువు చెప్పినది బుద్ధిగా నేర్చుకుంటూ ఉండు. మన వంశానికి విరోధి అయిన ఆ విష్ణువు ఘోష నీకు తగదు. మన ఇంట వంట లేని బుద్ధి ఇది మంచిది కాదు. ఆ విష్ణువు నాకన్నా గొప్పవాడా నీ వెర్రి కాని అని బుద్ధి చెప్పి గురువుతో పంపించాడు. ఇంటికి వెళ్ళిన తరువాత గురువు బుజ్జగిస్తూ, ప్రహ్లాద, నీ తండ్రి బ్రహ్మను గూర్చి గొప్ప తపస్సు చేసి ముల్లోకాలకు ప్రభువుగా వరం పొందిన మహావీరుడు కనుక ఆ విష్ణువు పేరెత్తితే ఒప్పుకోడు. విన్నావా? ఇక నేను చెప్పే నీతిశాస్త్రం శ్రద్ధగా చదువుతూ ఉండు అని అనగా విని ప్రహ్లాదుడన్నాడు, అయ్యా, నా తండ్రికి పుట్టిన వెర్రితనం నీకు ఉబ్బినట్టుంది. సకల లోకాధిపతి విష్ణువును కాదని ఇంకొకరిని చెప్పడం అజ్ఞానం కదా? అజ్ఞానం కాదా? పాపకర్మలు చేసే ధనుజులకు పౌరోహిత్యం చేస్తున్నందువల్ల వారి గుణాలే నీకు పట్టినట్టున్నాయి. ఇలాంటి నీ దగ్గర చదువుకోవడం తెలివి తక్కువతనం. ఒక్కటే నా నిర్ణయం, ఆ విష్ణువుని కాదని నీ చెప్పే చదువు నేను వినేది లేదు. ప్రహ్లాదుడి మాట విని ఆ గురువు పెదవి కదల్పలేకపోయాడు. కొన్నాళ్ళు అయిన తరువాత హిరణ్యకశిపుడు మేడపై మద్యపానం చేసి స్త్రీలతో వినోదం చిత్తగిస్తూ కొడుకుని రప్పించి, శ్రద్ధగా నీతిశాస్త్రం చదువుతున్నావా? ఏది చదువు, వింటాను అని అనగా చెప్పాడు కొడుకు. శ్రీ రమణీ మనోహరుడు, సర్వలోక విఖ్యాత చరిత్రుడు, పద్మనేత్రుడు అయిన విష్ణుదేవుని భజించిన ధన్యుడను. నాకీ నీతులు గీతులు ఎందుకు అని చెప్పగానే హిరణ్యకశిపుడు ఆపరా కోపముతో పళ్ళు పటపటా కొరికి నిప్పులు రువ్వే చూపుతో కొడుకును చూసి, దురాత్మ, వంశానికి ముప్పు తెచ్చే దుర్మార్గుడవైనావు. ధనుజ జాతికి మాకూడనైన ధనుజ జాతికి మారకుడైన వానిని భజిస్తున్నావా? ఎంత ధైర్యం! నా ముందు నా పగవానిని పొగుడుతున్నావే! ఇక నిన్ను ప్రాణాలతో ఉంచేది లేదు, చంపవలసిందే. నువ్వు భజించే ఆ ధనుజవైరి నిన్ను ఎలా కాపాడుతాడో చూస్తాను అని తాళ్లతో కట్టి ఏనుగులచే పొడిపించి విషాన్నం పెట్టించి ఇలాగు ఏవేవో మరణ ప్రయోగాలు చేశాడు. వాటికి ప్రహ్లాదుడు మరింత తేజస్సుతో రాణించాడు గాని క్షీణించలేదు. హిరణ్యకశిపుడు కుక్కిన పేనులాగా నోరు మూసుకొని వింతగా చింతగా చూస్తూ కూర్చున్నాడు. ప్రహ్లాదుడు మళ్ళీ గురువు వద్దకు వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత హిరణ్యకశిపుడు కొడుకుని రప్పించి, ఏమి నీ బుద్ధి మారిందా లేదా? గురువు చెప్పినట్టు కులోచితమైన విద్య చదువుతున్నావా అని అడిగాడు. నాయన, నా బుద్ధి విష్ణుదేవుని భజనకి అంకితమైపోయింది. లౌకికమైన కుల విద్యకి కట్టుపడదు. ఇదే నా నిర్ణయం అని ప్రహ్లాదుడు చెప్పగా హిరణ్యకశిపుడు మితిమీరిన కోపంతో చూసి, సరే, ఇక నిన్ను మరణహోమంతో తుదిముట్టించవలసిందే అని తన భటులను చూసి, వీడిని ఈడ్చుకుపోయి తాళ్లతో కట్టి సముద్రంలో పాడద్రోసి పైన ఒక కొండ పడవేసి చంపిరండి అని శాసించాడు. వారు ప్రహ్లాదుని తోడుకొని వెళ్ళి తాళ్లతో కట్టి సముద్రంలో పడద్రోసి పైన ఒక కొండ వేశారు. ప్రహ్లాదుడు చలించలేదు. శ్రీహరిని తన హృదయ పద్మంలో ధ్యాన ముద్రతో ప్రతిష్ఠించి స్తుతిస్తూ హాయిగా ఉన్నాడు. గట్టున ఉన్న రాక్షస భటులు వింతగా చూస్తూ ఉండగా సముద్రం అలలతో పొంగి కొండను ప్రక్కకు తొలగించి ప్రహ్లాదుని అల్లనల్లన గట్టుకు చేర్చింది. ఆ రక్కసుల ఆశ్చర్యానికి అంతులేదు. సర్వశక్తి సంపన్నుడైన శ్రీహరి సంరక్షకుడై ఉన్న భక్తునకు కొండలు బండలు ప్రమాదకరములవుతాయా? చంపడానికి నిల్చున్న రాక్షస భటులు బెదిరి కొంత దూరాన ఉన్న చెట్ల కిందికి పారిపోయారు. ఆ సమయంలో గట్టున ఉన్న ప్రహ్లాదునకు శ్రీహరి అభయహస్తముతో ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవుణ్ణి చూసి ప్రహ్లాదుడు పరమానందభరితుడై చేతులు మోగిచి స్తుతించాడు. పుండరీకాక్ష ఆశ్రితపక్ష అధర్మశిక్ష ధర్మవర్ధన దుర్మతి మర్దన శ్రీపతి యోగ సద్గతి వాసుదేవ మహానుభావ నిర్వికార సదాకార సదాధార గోబ్రాహ్మణ హిత త్రిగుణాతీత పరమపావన బ్రహ్మణ్యదేవ గోవింద సచ్చిదానంద సనకాది యోగీంద్ర సన్నుత ఋషికేశ నమస్తే నమస్తే నమస్తే. ప్రహ్లాదుని స్తుతికి సంతసించి శ్రీహరి దగ్గరగా తీసుకొని అల్లనల్లన శరీరంని నిమిరి, ప్రహ్లాద, బాల్యంలో ఉన్నవాడవే అయినా నీ తండ్రి చేసిన దారుణకర్మకు బెదరక నన్ను మనసా వదలక భక్తి యుక్తుడవై ప్రవర్తిస్తున్నావు కనుక నువ్వు కోరిన వరం ఇస్తాను అడుగు అని ఆప్యాయంగా అనగా, దేవా, నేను ఏ జన్మలోనూ ఏ పాదభక్తి వదలని మనసు కలవాడినై ఉండేటట్టు వరం అనుగ్రహించు అని ప్రహ్లాదుడు అడిగాడు. ప్రహ్లాద, నీకు మరీ జన్మ లేదు. నీ ఈ ప్రవర్తన విష్ణుభక్తులకు మేల్బంతి అయ్యింది. ముక్తి నీ చేతి బంతి, పాపం నీ చుట్టుప్రక్కల చేరదు. కాబట్టి నా యందు భక్తిని గూర్చి అలా ఉండని, ఇంకో వరం కోరుకో అని విష్ణువు అనగా, నా తండ్రి అహంకారంతో నిన్ను ద్వేషించి నన్ను హింసించాడు. నా ప్రార్థన మన్నించి అతని చెడుతనమును పోగొట్టి పుణ్యాత్ముణ్ణి చేయవలసిందని నా కోరిక అని ప్రహ్లాదుడు కోరాడు. ఆ మాటకి శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే, నీ తండ్రి పుణ్యమార్గం నేను చూస్తానులే, ఇంకొక వరం అడుగు అని అనగా, నేను సంసారినైనా పురుషార్థములను నాలుగింటిని ధర్మ ప్రవృత్తితో నీ భక్తి చేయుతగా సాధించేవాడను అయ్యేటట్టు వరం అనుగ్రహించు అని ప్రహ్లాదుడు అడిగాడు. తదాస్తు అని చెక్కిలి నిమిరి శ్రీహరి అదృశ్యుడయ్యాడు. ప్రహ్లాదుడు చిన్నారి నడకలతో నగరం ప్రవేశించి తండ్రి వద్దకు వెళ్ళి నమస్కరించి ప్రక్కగా నిల్చున్నాడు. హిరణ్యకశిపుడు హరి వరం వల్ల మునుపటి ద్వేషం పోయి సత్వగుణం కలవాడై కొడుకును కౌగిలించుకొని శిరసు మూర్కొని చెక్కిలి నిమిరి, కుమారా, నా వల్ల పడరాని బాధ పడినా శ్రీహరి దయ వల్ల క్షేమముగా ఉన్నావు, ఇది నా భాగ్యం అని లాలాలనగా ఓదార్చి కొడుకుతో ఆనందంగా ఉంటూ చిరకాలం రాజ్యం పాలించి తుదకు విరక్తి కలిగి శరీరత్యాగం సామాన్యముగా అవదు, ఆ విష్ణువు వల్లనే అవ్వాలని మళ్ళీ రాజసమూర్తి అయిన విష్ణువును ద్వేషించనారంభించాడు. అంతటా ఒకనాడు నిండు సభలో లోకభీకరమైన అట్టహాసం ఒకింత సేపటికి స్తంభం విరిగింది. దానిలోంచి నరసింహమూర్తి ఆవిర్భవించి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రాజ్యాభిషిక్తుణ్ణి చేశాడు. తరువాత ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడై చిరకాలం ధర్మ మార్గాన జనరంజకముగా పరిపాలించి పుత్ర పౌత్రాభివృద్ధితో ఆనందముగా ఉంటూ వైష్ణవ భక్తాగ్రగణ్యుడుగా ప్రసిద్ధుడయ్యాడు.
ఓం నమో నారాయణ. జై శ్రీరామ్. జై శ్రీకృష్ణ.